Hello అండి, welcome to my channel. ఇవాళ నేను ఎంతో టేస్టీగా ఉండే crispy and spicy mirchi bajji చూపిస్తున్నాను. నాకండి మొన్న షాప్లో మిర్చి చూడగానే నాకు మిర్చి చేసుకొని తినాలని కోరిక పుట్టేసిందండి. సో అందుకోసమని అప్పటికప్పుడు తీసుకొచ్చి చేశానండి. మిర్చి మంచి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండి అండి జల్లించి పెట్టుకోవాలి. దాంట్లో ఒక రెండు స్పూన్ల బియ్యపిండి వేయాలి. ఆ బియ్యపిండి వేయడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. కొద్దిగా సోడా ఉప్పు అండి, మనం పిండికి సరిపడా కారము అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి. పిండిని మంచిగా ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం పిండి కలపటంలోనే ఉంటుందండి బజ్జీ ఎంత బాగా వస్తుందనేది. సో పిండిని మంచిగా సరి కొంచెం ఆయిల్ కూడా వేసాను నేను పిండి కలిపేటప్పుడు, ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది ఆయిల్ వేయటం వల్ల పిండిలో. మొత్తం పిండి అలా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. నాకైతే చలికాలం కానీ వర్షాకాలం కానీ వచ్చిందంటే అండి వీక్లో వన్స్ అయినా బజ్జీ తినాల్సిందే అండి. నాకు అంత ఇష్టం మిర్చి బజ్జీ అంటే. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా మిర్చి బజ్జీ. సో పిండి రెడీ చేశానండి, చూడండి అలా ఉండాలి పిండి, థిక్ కొంచెం థిక్ బ్యాటర్. మిర్చి అండి కొంచెం అవి మధ్యలోకి ఒక సైడ్ కట్ చేసి దాంట్లో లోపటున్న గింజలు తీసేసేయాలి. అలాగే కొంచెం పొడవు ఉన్నాయి కదండి, చిన్నగా ఎడ్జిలు కట్ చేశాను నేను, గింజలు లేకుండా తీసేయాలండి. అలా అయితేనే మనం మిర్చిని కొరికినా కూడా టేస్టీగా ఉంటుంది బజ్జీ లోపట. సో అలా మిర్చి అన్నీ లోపట తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండి, కొంచెం నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ చింతపండు గుజ్జులో అండి కొద్దిగా వేయించి జీలకర్ర పొడి ఉంటుంది కదండి, ఆ వేయించిన జీలకర్ర పొడి వేయాలి. అలాగే వాము ఉంటుంది కదా, వాము కూడా వేసి మంచిగా కలపాలండి. ఆ కలిపిన టెక్స్చర్ నుండి మనము ఇప్పుడు మిర్చి కట్ చేసి పెట్టాం కదా, ఆ మిర్చి లోపట కొంచెం చేతితో మొత్తం ఇలా అద్దాలండి. దానివల్ల మనము బజ్జీ తిన్నప్పుడు మంచి పుల్లపుల్లగా ఘాటు ఘాటుగా తగులుతుంది మిర్చి లోపట. చూడండి ఇలా రుద్ది అన్నీ పక్కన పెట్టుకోవాలి. అలాగే ప్యాన్ వేడి చేయాలండి. ప్యాన్లో ఆయిల్ వేసేసి కొంచెం మంచిగా ఆయిల్ హీట్ ఎక్కాలి. అలా అయితేనే మన మిర్చి బజ్జీ మంచిగా కాలి పైకి వచ్చేస్తుంది. చూడండి ఆల్మోస్ట్ నా ఆయిల్ హీట్ అయిపోయింది. అంతే అండి, ఫటాఫట్ మిర్చి ఒక సైడ్ ఇలా అనేసి వేసేయడమేనండి. ఎంత టేస్టీగా ఉండే క్రిస్పీ మిర్చి బజ్జీ రెడీ అండి.